హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఫైనాన్షియల్ ప్లానింగ్, ఫైనాన్షియల్ లిటరసీ ఇది చాలా ఇంపార్టెంట్ విషయం మనకి. ప్రతి కుటుంబానికి, చిన్న అవ్వచ్చు, పెద్ద అవ్వచ్చు, బాగా సంపాదించే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ ఫైనాన్షియల్ ప్లానింగు, ఆ లిటరసీ ఉండాలి. అంటే మనం సంపాదించే డబ్బుల్ని ఎంతవరకు సంపాదించాలి, సంపాదించిన డబ్బుల్ని ఎక్కడ పెట్టాలి, ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా దాచుకోవాలి, పిల్లలకి ఇచ్చినప్పుడు వాళ్ళని ఈ ఇది ఈ యొక్క డబ్బుని ఏ విధంగా సద్వినియోగం చేయాలనేటువంటి జ్ఞానాన్ని వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మన చదువుల్లో టెక్నికల్గా ఎంపీసీలు, బైపీసీలు ఇలాంటివన్నీ చదువుకోవడం తప్పితే డబ్బుని రూపాయిని దాన్ని మల్టిప్లై చేసి రూపాయిని పది రూపాయలు ఎలా చేయాలి, పది రూపాయలని వంద రూపాయలు ఎట్లా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ టెక్నిక్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ ఐడియాలజీ కానీ మన చదువుల్లో ఎక్కడా చెప్పారు. ఈ మధ్య కొంచెం ప్రైవేట్గా ఫైనాన్షియల్ లిటరసీ అని రకరకాల యూట్యూబ్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత అవుతున్నాయి, కానీ అది చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. ఎందుకంటే మనం కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి కోరికలు అదుపులో పెట్టుకుని కూడబెట్టినటువంటి ధనము తను తన జీవితావసరాలకి వాడుకోకుండా, అవసరమైన వాళ్ళకి ఎవరికైనా పక్కవాడికి అవకాశం ఉండి ఏమైనా అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా, మన పిల్లలకి కాకుండా మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నామో ఎవరికి ఇంట్లో వాళ్ళకి ఎవరికి చెప్పకుండా ఇవన్నీ చేస్తే చివరికి వేరే వాళ్ళకి ధర్మం కూడా చేయకుండా, నువ్వు వాడుకోకుండా చివరికి ఏమవుతుందో తెలియదు. నీ పిల్లలే నీకు అది ఎక్కడుందో తెలియకుండా, లేకపోతే తెలిసినా కూడా దాన్ని సద్వినియోగం చేయొచ్చు, లేకపోతే దుర్వినియోగం కూడా చేయొచ్చు. దానికి ఒక నిర్దిష్టమైనటువంటి పాత్ పెట్టాలన్నమాట. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే తన పిల్లలే ఆ యొక్క డబ్బు తీసుకున్న తర్వాత దాన్ని రకరకాలుగా వాడి ఏ బిజినెస్ అన్నది దాన్ని పాడు చేసేయచ్చు. ఆ డబ్బు అంతా నువ్వు తినలేదు, నువ్వు ఎవరికి పెట్టలేదు, అది కాస్త వేస్ట్ అయిపోయింది. లేకపోతే వేరే వాళ్ళ పాలు పడవచ్చు, ఎవరైనా మోసం చేసి నీ దగ్గర తీసుకోవచ్చు. బిజినెస్లో మనం చూస్తుంటాం, పార్ట్నర్ మోసం చేస్తాడు, ఇలాంటివన్నీ నేను చూడు ఎంత కష్టపడి పోగేశాను. సో ఇలాంటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే తేనెటీగ ఒక్కొక్క పువ్వు దగ్గరికి వెళ్ళి ఆ యొక్క తేనెనంతా తీసుకుని దాని దగ్గర అంతా కూడబెట్టుకున్న తర్వాత ఎవడో దారిని పోయేవాడు వచ్చి ఆ తేనె పట్టుని తీసుకెళ్ళి తేనె లాగేస్తాడనమాట. అలా ఉంటుంది. అందుకని డబ్బు విషయంలో జాగ్రత్త పడండి. ఇంకొక విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే విల్లు రాయడం అనేది మర్చిపోకండి ఎవరైనా సరే. ఎందుకంటే కోవిడ్లో మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము. అవకాశం వచ్చింది కాబట్టి, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. వేమన అంటాడు, ధనము కూడబెట్టి ధర్మము సేయక తాను తినక లెస్స దాచుదాక తేనెటీగ కూర్చి తెరవరికీయదా విశ్వదాభిరామ వినురవేమ. తెరవరి అంటే దారిని నడిచేవాడికి ఇవ్వదా తేనెటీగ. అలాగే నీ డబ్బులు కూడా నువ్వు సంపాదించింది దాని ఒక ప్లానింగ్ పద్ధతి లేకపోతే ఎవరికైనా వెళ్ళిపోవచ్చు నాయన, చూసుకోండి, జాగ్రత్త పడండి అంటున్నారు. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.